అందరికీ ముందుగా జై శ్రీరామ్ అండి. Om namah shivaya, హర హర Mahadev శంభో శంకర. శ్రీశైలంలో ఉగాది మహోత్సవాలు చాలా అద్భుతంగా జరిగాయి. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఎలా జరిగాయో ఒకసారి. చాలా బాగా జరిగాయి ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా వీడియోస్ చూస్తుంటే please like, share, subscribe to my channel Murali creation. Thank you very much. చూడండి, ఉగాది మహోత్సవాలు చాలా అద్భుతంగా జరిగాయండి శ్రీశైలంలో. ఒకసారి చూడండి ఫ్రెండ్స్ ఎలా జరిగాయో, చాలా బాగా జరిగాయి. Om namah shivaya, హర హర Mahadev శంభో శంకర.